కాంగ్రెస్ శాసనసభాపక్ష నేత మల్లు భట్టి విక్రమార్క చేపట్టిన పీపుల్స్ మార్చ్ పాదయాత్ర ముగింపు సభ ఖమ్మంలో జూలై రెండున జరగనుందని, ఇదే సభలో మాజీ ఎంపీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి తమ పార్టీలో చేరుతున్నారని ఆ పార్టీ తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జి మాణిక్రావు ఠాక్రే చెప్పారు. మార్చి పదహారున ఆదిలాబాద్ జిల్లా బౌద్ధ నియోజకవర్గం నుండి భట్టి పాదయాత్ర ప్రారంభమైంది. నూట ఐదు రోజుల్లో ముప్పై ఆరు నియోజకవర్గాలలో ఆరు వందలకు పైగా గ్రామాలలో పర్యటించారు. మొత్తం పన్నెండు వందల ఇరవై ఒక్క కిలోమీటర్ల మేర ఈ యాత్ర సాగినట్లు వెల్లడించారు. మరో మూడు రోజుల్లో పాదయాత్ర ముగియనున్న నేపథ్యంలో ఖమ్మంలో జూలై రెండున తెలంగాణ జనగర్జన సభ ఏర్పాటు చేయనున్నట్లు చెప్పారు. రెండు లక్షల మందితో ఈ సభను నిర్వహిస్తామని తెలిపారు.
Sir sir
sir ఒకసారి చూడండి. కెమెరా కొంచెం వెనక్కి పెట్టుకోండి, కింద పడుతుంది.
yes sir.
Okay sir, sir చెల్లి కేకలేస్తాం. కొద్దిగా వెనక్కి పెట్టుకోండి సార్. కొంచెం ఫోన్.
Sir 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 అందరు చాలా ఉంటుంది. Thank you sir.
కొద్దిగా అసంటగా ఉండండి, బయటకు వస్తారు.
రే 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 రాని అండి, మీడియా రమ్మను, మీడియా రమ్మను.
మీడియా.